Polavaram ముంపు గ్రామాలను ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ వీటన్నింటిని కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే అమలు జరిగినాయి. కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇవాళ మీరు చేస్తున్న ప్రయత్నాన్ని telangana సమాజం మొత్తము గమనిస్తున్నది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీ వైఖరి ఏందని అడుగుతున్నారు. ఇవాళ మేము స్పష్టంగా trs party నాయకులకు చెప్పదలుచుకున్నాం. సోనియా గాంధీ గారి మాట, సిడబ్ల్యూసి తీర్మానం, శిలాశాసనం స్వర్ణాక్షరాలతో లిఖించినట్టే సోనియా గాంధీ గారు మాట ఇచ్చిన, సిడబ్ల్యూసిలో తీర్మానం జరిగిన నూటికి నూరు శాతం శిలాశాసనం, ఆ శిలాశాసనంలో భాగంగానే telangana రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. congress party అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేక హోదాకి congress party కట్టుబడి ఉన్నది. మా వైఖరిలో అస్పష్టత లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం congress party నిర్ణయాలు తీసుకోదు. ప్రజల యొక్క ఆకాంక్షకు కట్టుబడి congress party నిర్ణయాలు తీసుకుంటుంది. అత్యున్నత ప్లాట్ఫామ్ అయిన సిడబ్ల్యూసిలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని తీర్మానం జరిగిందంటే అది శిలాశాసనం. ఆ శిలాశాసనం అమలు చేసి తీరుతుంది congress party. telangana కు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రాజకీయంగా ఎంత నష్టం జరిగినా, పార్లమెంటులో ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సభ్యులు గందరగోళం సృష్టించిన, మిగతా వాళ్ళందరూ వాళ్ళకి సహకరించిన, పార్లమెంటు తలుపులు మూసి పార్లమెంటు తలుపులు మూసి లైవ్లు కట్ చేసి telangana బిల్లును పాస్ చేసి telangana ప్రజల యొక్క ఆకాంక్షను అమలు చేసింది congress party. అంతే పట్టుదలతో, అంతే కట్టుబాటుతో ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన హామీలను కూడా congress party కట్టుబడి ఉంటుంది. ఇక చివరగా trs party నాయకులు సన్నాయి నొక్కులు నొక్కుతారు ఈ పనోళ్ళు హరీష్ రావు, వినోద్రావు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తే telangana నుంచి పెట్టుబడులు తరలిపోతాయి, ఇక్కడ పెట్టుబడులు రావని. అసలు బుద్ధి ఉండాలి. మీరు అన్నం తింటుండ్రో గడ్డి తింటుండ్రో నాకైతే తెలియదు మాట్లాడే టీఆర్ఎస్ పనోళ్ళు. అసలు మీరు నాలుగున్నర సంవత్సరాల ఒక్క పరిశ్రమనైనా తెచ్చిరా?
ఒక్కసారి అద్దంలో ముఖం చూసుకోరి, మీ మీద మీకే ఉమ్మించుకోబుద్ధి అయింది. ఇంత అధ్వానమైన పరిపాలన మేము ఎందుకు అందిస్తున్నామని. తెచ్చిన పరిశ్రమలన్నీ మేము, తెచ్చిన IT కంపెనీలన్నీ మేము. ఇవాళ telangana లో పరిశ్రమలు ఎక్కడున్నాయి? సిర్పూర్ కాగజ్ నగర్ మీరే మూస్తిరి. అదేవిధంగా చెరుకు రైతుల పొట్టగొడితిరి, అన్ని మిల్లులు మూసేస్తిరి. ఇవాళ telangana లో ఒక్క పరిశ్రమనన్నా నడుస్తుందా? ఉన్నాయన్నీ IT కంపెనీలే. అరవై వేల కోట్ల ఆదాయం వస్తున్నది మొత్తం హైదరాబాద్ నుంచే, IT కంపెనీల నుంచే. ఆ IT కంపెనీలను తెచ్చింది congress party. ఇవాళ IT కంపెనీలు మాదాపూర్ గచ్చిబౌలి దాటి శంషాబాద్లో ఉన్న మామిడిపల్లిలో భూములు ఇస్తే ఇక్కడి నుంచి అక్కడికి తరలిపోతలేరు. లేదు మేము మాదాపూర్లోనే ఉంటాం, లేకపోతే గచ్చిబౌలిలో ఉంటామని ఇరవై అంతస్తుల మీద ఇంకో ఇరవై అంతస్తులు కట్టుకొని ఆఫీసులు ఇక్కడనే పెట్టుకుంటుండ్రు తప్ప భూములు ఇచ్చినా కూడా మాదాపూర్ గచ్చిబౌలి నుంచి మామిడి మామిడిపల్లికి కూడా పోతలేరు శంషాబాద్కు. అంటే హైదరాబాదులోనే ఈ పక్క నుంచి పది కిలోమీటర్ల అవతలికి పోవడానికే ఏ కంపెనీలు కూడా ముందుకు వస్తలేవు. వీళ్ళంట ఇక్కడ వీళ్ళు ఏదో తెచ్చిరట, పొడిసిరట, ఈ పొడిసినాయని ఆంధ్రప్రదేశ్కు తరలిపోతాయంట. ఎవరికాయ కథలు చెప్తారు? ఎన్నికలు వచ్చేవరకల్లా ఏ రోకటి కాడ ఆ పాట వాడేది అలవాటైంది. తక్కువ టమార విద్యలన్నీ ప్రదర్శిస్తారు. బస్టాండ్ల ముందల పాములు ముంగీసలు ఆడిపించుకునేటోడు కథలు చెప్పి జోలే నింపుకున్నట్టు ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఓట్లు నింపుకోవడానికి మా మోటి మాట్లాడతాడు, అల్లుడోటి మాట్లాడతాడు, కొడుకోటి మాట్లాడతాడు, బిడ్డోటి మాట్లాడతారు. అసలు మీది నాలుకనా తాటి మట్టనా? అసలు మీ పార్టీకంటూ ఒక విధానం ఉండదా? మీ పార్టీకి దిక్కుమాలిన పార్టీకి లేకపోతే లేకపోయింది, మీ కుటుంబానికన్నా ఒక విధానం ఉండదా? ఇప్పుడు మీరందరూ కేసీఆర్, ktr, హరీషు, కవిత, సంతోష్ మీరందరూ ఒకటే కుటుంబం కదా. ఈ దిక్కుమాలినలకు ఏకాభిప్రాయం లేదా ఒక విషయంలో? కవిత గారు ఒకటి చెప్తారు, హరీష్ ఇంకోటి చెప్తాడు, కేసీఆర్ ktr రెండు దిక్కుల సైగలు చేస్తుంటారు, నువ్వాను నువ్వానని. అంటే మీ పార్టీ దిక్కుమాలిన పార్టీ, అదో లత్కోర్ పార్టీ, ఆ పార్టీకి లేకపోతే లేకపోయింది, చివరికి మీ కుటుంబానికి కూడా ఏకాభిప్రాయం లేదా? జాతీయ పార్టీ ఇన్ని రకాల ఇరవై రెండు అధికారిక భాషలు ఉండి ఎన్నో రాష్ట్రాలలో అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీకి సిడబ్ల్యూసి నిర్ణయమే శిలాశాసనం. మేమందరం ఆ పాట ఆ మాట కట్టుబడి ఉన్నాం. మీ దిక్కుమాలిన trs party, మీ దోపిడీ కుటుంబం, అసలు మీ అభిప్రాయం ఏందో చెప్పండి. మీ పార్టీ వైఖరేంది, మీ కుటుంబం వైఖరేంది, మీ యజమానుల వైఖరేంది, మీ పనోళ్ళ వైఖరేంది?
ఇన్ని రకాల వైఖరులు పెట్టుకున్న మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? రేపో మాపో నిన్ను మెడలు పట్టి బయటికి నెక్కడం నెట్టడం గ్యారంటీ హరీష్ రావు. ఫస్ట్ నీ బతుకు చూసుకో. నీ పనోడిగా ఎక్కువ ఎగిరెగిరి దంచినా గంతే కూలిస్తాడు, ఎగరకుంటా దంచినా గంతే కూలిస్తాడు కేసీఆర్. మెడలు పట్టి దొబ్బాల్సి వచ్చినప్పుడు నూటికి నూరు శాతం నిన్ను మెడలు పట్టి నడి బజార్లో దొబ్బుతాడు. పరిగెత్తుతున్న కార్లకెళ్ళి మెడలు పట్టి దొబ్బితే ఏ లారీ కిందనో పడి పోతావు. మీ మామని నమ్ముకొని నోటికొచ్చింది మాట్లాడకు. telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని నిందిస్తే, దోషిగా నిలబెట్టాలనుకుంటే telangana సమాజం చూస్తూ ఊరుకోదు, కర్రు కాల్చి వాత పెడుతుంది. నేను ఖచ్చితంగా congress party పక్షాన టీఆర్ఎస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆంధ్రప్రదేశ్కు ఇస్తున్న ప్రత్యేక హోదా పట్ల కేసీఆర్ కుటుంబం వైఖరేంది, trs party వైఖరేంది, యజమానుల వైఖరేంది, పనోళ్ళ వైఖరేంది? మీరందరు ఏకాభిప్రాయానికి వచ్చి ఏ అభిప్రాయమో మీరు telangana సమాజానికి చెప్పాలి. మీ అభిప్రాయం స్పష్టంగా చెప్పిన తర్వాత అది కూడా కేసీఆర్ ktr చెప్తేనే చెల్లుతుంది. పనోళ్ళు చెప్తే వాడు పనోడు హరీష్ గారు చెప్పి నాకేం సంబంధం అంటాడు రేపు పొద్దుగాల కేసీఆర్. కాబట్టి ఆ వైఖరి కూడా కేసీఆర్ ktr చెప్పాలి. మా వైఖరి సిడబ్ల్యూసి తీర్మానమే శిలాశాసనం. ఎవరమైనా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాంట్లో ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చినంత మాత్రాన telangana నుంచి అనా పైస పెట్టుబడి కూడా తరలిపోదు. మాదాపూరు గచ్చిబౌలిలో ఉన్న IT కంపెనీలు శంషాబాదు మామిడిపల్లిలో భూములు ఇస్తేనే ఇక్కడ నుంచి అక్కడికి పోతలేరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు తరలిపోవడానికి telangana లో కేసీఆర్ కేసీఆర్ కుటుంబం తెచ్చిన పరిశ్రమలు లేవు. ఉన్నాయన్నీ కూడా నిజాం షుగర్స్ కానీ, సిర్పూర్ పేపర్ మిల్లు కానీ, telangana లో ఉండే ఇతరత్ర ఫ్యాక్టరీలు అన్నిటిని కూడా మీరే మూతేసిండ్రు. అదే కాకుండా ఈ విజయవాడ హైవేలో ఉన్న కామినేనికి సంబంధించిన ఇండస్ట్రీస్ని కూడా మూపించిన ఘనత మీది. ఇవాళ telangana లో కొత్తగా పరిశ్రమలు వచ్చింది లేదు, ఆంధ్రప్రదేశ్కు తరలిపోయేది లేదు. కేవలం ప్రజల్ని రెచ్చగొట్టి ఎన్నికలలో లబ్ధి కోసం ఇట్లాంటి లత్కోర్ మాటలు మాట్లాడాల్సిందిగా మంత్రులకు ముఖ్యమంత్రికి సూచన చేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.